హాయ్ అండి, అందరికీ నమస్తే. ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అండి. వరలక్ష్మి వ్రతం ఆనవాయితీ లేని వాళ్ళు చేసుకోవచ్చా లేదా అని సందేహంతో ఉన్నారండి. వాళ్ళ కోసం పూర్తి వీడియో అండి, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం చూసేటట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వరలక్ష్మి వ్రతం ఆనవాయితీ లేకపోయినా ప్రతి ఒక్కరూ అమ్మవారి పటం పెట్టుకొని చక్కగా పూజ చేసుకోవచ్చండి. ఎటువంటి హంగామా ఆర్భాటాలు లేకుండా సింపుల్గా కొన్ని పూలు, కొన్ని నైవేద్యాలు మనం చక్కగా పూజ చేసుకోవచ్చండి. మనం పెద్దవాళ్ళు ఎవరూ చేయకపోయినా మనం చేసుకోవచ్చండి. అమ్మకి చేయడం వల్ల ఆ తల్లి చల్లని చూపు మన మీద, మన కుటుంబం మీద తప్పకుండా ఎల్లవేళలా ఉంటుందండి. వరలక్ష్మి వ్రతం ముందు రోజు తెల్లవారుజామునే లేచి స్నానం చేసి ఆ తర్వాత ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని ముగ్గులు వేసుకోవాలండి. ఆ తర్వాత మనం అమ్మవారిని ఎక్కడ పెట్టాలి అనుకుంటున్నామో అక్కడ చక్కగా క్లీన్ చేసి పసుపుతో అలికి అష్టదళ పద్మం వేసుకొని ముగ్గు వేసుకోవాలండి. పసుపు కుంకుమతో అలంకరించాలి. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు మహిళలందరూ వరలక్ష్మి వ్రతాన్ని విశిష్టంగా జరుపుకుంటారు. అన్ని కోరికలు తీర్చే ఈ వ్రతం ఆది సాక్షాత్తు పరమశివుడే పార్వతీదేవికి చెప్పినాడని పురాణాలు చెప్తున్నాయండి. ఆ గిరిజాదేవి తొలిసారిగా ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించి నవరత్న ఖచ్చితమైన లంకా నగరాన్ని పొందిందంటండి. ఎలాంటి భేదభావము లేకుండా ఈ వ్రతం చేసుకోవచ్చని పరమశివుడే సెలవిచ్చారని, సకల సౌభాగ్యాలకి మూలం ఈ వరలక్ష్మి వ్రతం అన్నది పెద్దల మాట అండి. ఈ వ్రతం వరలక్ష్మీదేవికి ధ్యాన ఆవాహన షోడశోపచార పూజలతో ప్రారంభమై రథకథంతో రథ రథ కథ పటంతో ముగుస్తుందండి. ఇలా అష్టదళ పద్మం వేసిన తర్వాత ఒక నూతన వస్త్రం వేసి తర్వాత బియ్యంలో పసుపు కుంకుమ అక్షంతలు వేసి బియ్యం మీద అమ్మవారి చిత్రపటాన్ని పెట్టాలండి ఎప్పుడైనా కానీ. అలాగే నూతన వస్త్రం అంటే ఏదన్నా జాకెట్ ముక్క అండి. జాకెట్ ముక్క చక్కగా పీటకి పొట్లు అవన్నీ పెట్టిన తర్వాత జాకెట్ ముక్క పరిచి చక్కగా ఒక గుప్పెడు బియ్యం తీసుకొని దాంట్లో పసుపు కుంకుమ వేయాలండి. తామర పువ్వులో అమ్మ ఉన్న ఫోటోనే తీసుకోవాలండి, నుంచున్న ఫోటో అమ్మని తీసుకోకూడదండి. పసుపు కుంకుమ సమర్పించాలి. మన దగ్గర ఉన్న పూలతో అలంకరించాలి. తెల్లని ఎర్రని పూలతో అలంకరించుకోవచ్చు. సువాసన భరితమైన పూలంటే అమ్మవారికి ప్రీతండి. తమలపాకు పసుపు కుంకుమ అలంకరించి దీపాలకు పసుపు కుంకుమ బొట్టు పెట్టాలండి. ఆ తర్వాత నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ దీపాలతో ఉంచాలి. దీపాలలో నూనె అవన్నీ వేసిన తర్వాత బొట్లై పెడతాం కదండి, కింద ప్లేటు బదులు తమలపాకైనా పెట్టుకోవచ్చండి. కామాక్షి దీపం ఉంటే చక్కగా పెట్టుకోవచ్చండి. ఆవు నెయ్యి కానీ దీపాలతో ఉంచాలి. కామాక్షి దీపం ఉంటే చక్కగా పసుపు కుంకుమ అలంకరించుకొని రెండు వత్తులను ఎర్ర కుంకుమతో రెండు ఒకటి చేసి చక్కగా ఏకహారతితో అగరవత్తులతో కానీ దీపాలను వెలిగించాలండి. మన దగ్గర ఉన్న పూలతో అలంకరించాలి. రెండు ఉపవాసం ఉండాలా లేదా అని సందేహంతో ఉన్నారండి. ఉపవాసం ఉండాల్సిన అవసరం లేదండి. నైవేద్యాలు అమ్మవారికి మనం పెడతాం కదండి, అవి చక్కగా స్వీకరించవచ్చండి. చక్కగా ప్రసాదంగా మనం తినవచ్చు. ముందుగా తమలపాకుని తీసుకొని పసుపు గణపతిని తయారు చేసుకోవాలండి. పసుపు గణపతి మీకు తెలుసు కదండి. ఫస్ట్ పసుపు గణపతిని చేసిన తర్వాత మనకు ఒత్తులతో వస్త్ర వస్త్రమాల వేయాలండి. ఒత్తులతో మీకు ఎప్పుడు వేస్తారు కదండి, వస్త్రంలాగా సన్నగా చేసి ఒత్తులని చక్కగా అక్కడ పసుపు కుంకుమ పెట్టి వస్త్రమాల వేయాలి. అప్పుడు పూజ చేసుకొని అలాగే పువ్వు పెట్టి కొంచెం అక్షింతలు వేసి ధూపం వేయాలండి. మీకు చిన్న ముక్క, మీకు కుదిరితే కనుక చిన్న ముక్క బెల్లం ముక్క పెట్టండి, గణపతి ప్రసాదంగా పెట్టాలండి. పండ్లు కూడా సమర్పించుకోవచ్చండి. తర్వాత ధూపం వేయాలండి. మీకు బెల్లం కానీ కుదరకపోతే రెండు పళ్ళన్నా పెట్టి స్వామివారికి ధూపం వేయాలి. మన స్తోమతను బట్టి చీర కానీ జాకెట్ కానీ తాంబూలంలో పెట్టవచ్చండి. చీర, జాకెట్టు పీసు, రెండు తమలపాకులు, రెండు ఒక్కలు, పూలు, పసుపు, కుంకుమ, రెండు అరటిప గాజులు సమర్పించుకోవచ్చండి. అలాగే లక్ష్మీ అష్టోత్తరం నూట ఎనిమిది సార్లు అనుకుంటూ కుంకుమార్చన చేయాలండి. లేదనుకుంటే శ్రీమాత్రే నమః అని కుంకుమార్చన చేయాలి. కుంకుమ తీసుకొని మన నుదుటిన పెట్టుకోవచ్చండి. పూజ చేసిన తర్వాత ముత్తైదువులకు కూడా ఆ కుంకుమను పెట్టవచ్చండి. వరలక్ష్మి వ్రతం రోజున తొమ్మిది నైవేద్యాలు, ఐదు నైవేద్యాలు చేయాలనే రూల్ ఏం లేదండి. వాళ్ళ కోసం వాళ్ళ కోసమేనండి ఇది చెప్తున్నాను. అమ్మవారికి వడపప్పు, పానకం, పళ్ళు సమర్పించుకోవచ్చండి. చివరిలో ఒక కొబ్బరికాయ కొట్టుకుంటే సరిపోతుంది. మీ వీలుని బట్టి, మీ పరిస్థితులను బట్టి ప్రసాదాలు తయారు చేసుకోవచ్చండి. అమ్మవారికి సమర్పించుకోవచ్చు. పులిహోర కానీ, వడపప్పు కానీ, పరమాన్నం కానీ చేసుకుంటే సరిపోతుందండి. ఈ నైవేద్యాలన్నీ సమర్పించి మరోసారి దండం పెట్టుకొని సాంబ్రాణి ధూపం వేయాలండి. మంగళవారం, శుక్రవారం సాంబ్రాణి వేస్తే నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుందండి. వరలక్ష్మి వ్రతం రోజు తప్పకుండా పంచహారతి ఇవ్వాలండి. ఒత్తులను ఆవునేతిలో ముంచి ఇలా హారతి ఇవ్వాలండి. ఇలా ప్రతి ఒక్కరూ పంచహారతి ఇస్తే చాలా మంచిదండి. విడిపూలు, చివరిలో కొన్ని అక్షంతలు అమ్మ పాదాల దగ్గర, దీపాల దగ్గర వేసి ఒక నమస్కారం చేసుకుంటే చాలండి. ఎవరో ఆర్భాటాలు పోయారని అనుకోకుండా భక్తి శ్రద్ధలతో అమ్మని పూజించుకుంటే సరిపోతుందండి. సాయంకాలం మీ వీలును బట్టి ఐశ్వర్య దీపం, ఉప్పు దీపం వరలక్ష్మి వ్రతం రోజున సాయంకాలం వెలిగించుకుంటే చాలా మంచిదండి. దానికోసం మట్టి ప్రమిద ఒకటి పెద్దది తీసుకొని రెండు చిన్నవి తీసుకుంటే సరిపోతుందండి. పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇత్తడి కానీ రాగి ప్లేట్లో కానీ ఆ దీపాలను పెట్టాలి. లేదన్న పక్షంలో తమలపాకు కుంకుమ బొట్లు అలంకరించి ఆ తమలపాకు మీదైనా పెట్టచ్చండి. సముద్రం నుంచే లక్ష్మీదేవి ఉద్భవించింది కాబట్టి ఉప్పు కూడా సముద్రం నుంచే వచ్చింది కనుక లక్ష్మీదేవికి ఇష్టమైన స్థలం ఉప్పులోనే లక్ష్మీదేవి ఉంటుందండి. కాబట్టి మనం ఉప్పు దీపారాధన చేస్తే ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయని, మరియు మరియు దీపారాధన చేయడం వల్ల ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుందని మీకు వీలైతే ప్రతి శుక్రవారం సాయంత్రం ఇలా ఐశ్వర్య దీపం వెలిగించుకోవచ్చండి. మనం దీపానికి విడిగా పసుపు అంతా రాసి ప్రమిదకి చక్కగా కుంకుమ బొట్లు అలంకరించుకోవాలండి. మీరు ఇంట్లో వాడిన ఉప్పు కాకుండా నిండుగా ఉప్పు ప్యాకెట్ తెచ్చుకొని నిండుగా ఉప్పు వేసి పసుపు కుంకుమ అక్షంతలు వేసి చిన్న ప్రమిదలు ఒకదాని తర్వాత ఒకటి పెట్టుకొని ఆవు నేతితో పువ్వొత్తిని వేసి దీపం వెలిగించాలండి. మనం హోమం చేస్తే ఇంట్లో ఎంత ఫలితం వస్తుందో అంత ఫలితం వస్తుందంటండి. మళ్ళీ వరలక్ష్మి రోజు సాయంత్రం పండు కానీ పాలు కానీ పెట్టి ధూపం వేసుకుంటే సరిపోతుందండి. చివరిలో ఐశ్వర్య దీపం వెలిగిస్తారు కదండి, అక్షింతలు వేసి ఒక నమస్కారం చేసుకోవాలి. వరలక్ష్మి వ్రతం ఆనవాయితీ లేకపోయినా ఎటువంటి హడావిడి లేకపోయినా ప్రశాంతంగా ఇంట్లో ఉండే వస్తువులతోనే చక్కగా చేసుకోవచ్చండి. అమ్మవారి కటాక్షం మన మీద, కుటుంబ సభ్యుల మీద మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ దుర్గా అండి. అలాగే ముత్తైదులను పిలుస్తారు కదండి, మీకు కుదిరితే ఐదుగురైనా ముగ్గురైనా పిలిచి వరలక్ష్మి అమ్మవారిగా భావించి వాళ్ళకి తాంబూలం ఇస్తే సరిపోతుందండి. మీకు తోస్తే జాకెట్ ముక్క, గాజులు, ఆకు, పళ్ళు, వక్క ఇవన్నీ ఇచ్చి అమ్మ వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవాలండి. అలాగే భర్త ఆశీర్వాదం కూడా ఖచ్చితంగా తీసుకోవాలి. మీకు కానీ లక్ష్మీ రూపు ఉంటే గనక, వేసుకునే ఆనవాయితీ ఉంటే గనక పాతది ఉన్నవాళ్ళు ఒక గ్లాస్ తీసుకొని పాలల్లో ముంచి, అలాగే పసుపు కొంచెం తీసుకొని పసుపు నీళ్ళల్లో కూడా ముంచి పసుపు కుంకుమ పెట్టి అది భర్తతో కట్టించుకోవచ్చండి. అలాగే కొత్తది కొనలేని వాళ్ళు ఈ విధంగా చేయండి, ఏం కాదండి, చాలా మంచిగా జరుగుతుంది. పెళ్ళి కాని పిల్లలైతే ఈ వ్రతం అయితే చేయకూడదండి. తల్లి పూజ చేసుకుంటుంది కదండి, ఏదైనా సాయం చేయొచ్చు, ఇంకా అలాగే దండం పెట్టుకోవచ్చండి. కానీ పెళ్ళి కాని పిల్లలైతే ఈ వరలక్ష్మి వ్రతం అనేది చేయకూడదు. ఇది సౌభాగ్యం గురించి చేసుకునే వ్రతం అండి, అష్టైశ్వర్యాలు తెచ్చే వ్రతము. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.